రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పాటై వంద రోజుల పాలన పైన నిన్నటి రోజు చంద్రబాబు నాయుడు గారు అన్ని ప్రధాన పత్రికలకు పెద్ద ఎత్తున ప్రకటనలు ఇవ్వడం జరిగింది. ఇది స్వాగతిస్తున్నాం. రెండవది, చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నటువంటి మాటలకు ఆయన పార్టీ నుంచి ఎన్నికైనటువంటి ప్రజాప్రతినిధులు వ్యవహరిస్తున్నటువంటి తీరును కూడా ప్రజలు గమనిస్తున్నారు అనే విషయాన్ని చంద్రబాబు నాయుడు గారు అర్థం చేసుకోవాలా. ఎందుకంటే వంద రోజుల పాలనలో చేపట్టినటువంటి బదిలీలు, ఉద్యోగస్తులు మొదలుకొని కాంట్రాక్టర్ల బిల్లులు మొదలుకొని మైనింగ్ డిపార్ట్మెంట్ మొదలుకొని అభివృద్ధి పేరుతో ఇసుక టెండర్లు మొదలుకొని లిక్కర్ పాలసీ మొదలుకొని అన్ని అంశాలపైన, రెండవది పథకాల పేర్లు, మూడవది సంక్షేమం అభివృద్ధి, వీటన్నిటి గురించి మాట్లాడుతూ వంద సంవత్స వంద రోజుల్లో వంద సంవత్సరాలకు సరిపడే అభివృద్ధి జరిగిన విధంగా చెప్పుకుంటా ఉన్నారు. ఇది హాస్యాస్పదంగా ఉంది. ఎందుకంటే వంద సంవత్సరాలకు సరిపడేటువంటి వంద రోజుల్లో మీ ప్రజాప్రతినిధులు అధికారుల నుంచి వసూలు చేస్తున్నటువంటి కప్పాన్ని స్వాగతించచ్చేమో కానీ వారు ఈరోజు ప్రజలకి చేసినటువంటి మేలు ఎక్కడా కూడా ప్రజాప్రతినిధులుగా నూటికి నూరు రూపాయలు ఫెయిల్యూర్ అనేటువంటి విషయాన్ని చంద్రబాబు నాయుడు గుర్తుంచుకోవాలి. అదేవిధంగా కూటమి ప్రభుత్వం కూడా ఒక మంచి కార్యక్రమం చేపట్టాము అని చెప్పడానికి లేకుండా మండల స్థాయి అధికారి మొదలుకొని చివరకు గ్రామీణ ఉపాధి హామీ పథకంలో ఫీల్డ్ అసిస్టెంట్ని పోస్టు మార్చడానికి కూడా యాభై వేల నుంచి లక్ష రూపాయలు గ్రామీణ స్థాయిలో పనిచేసేటువంటి ఒక ఫీల్డ్ అసిస్టెంట్ నుంచి ఎమ్మెల్యే స్థాయి, ఎంపీ స్థాయి వ్యక్తులు వసూలు చేస్తున్నారంటే ఇది రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద చర్చ నడుస్తూ ఉంది. ఇంకా హోంగార్డు మొదలుకొని కానిస్టేబుల్, ఎస్ఐ, సిఐ, డిఎస్పి స్థాయి అధికారి వరకు లక్ష నుంచి యాభై లక్షలు పోస్టుకి ధర నిర్ణయించారు. ఇంకా రెవెన్యూలో రెవెన్యూ స్థాయి విలేజ్ సెక్రటరీ నుంచి ఆర్డీఓ స్థాయి వరకు ఐదు లక్షల నుంచి ఐదు కోట్ల వరకు కూడా ధరలు పెట్టారు. ఇంకా సబ్ రిజిస్టర్ కార్యాలయాల్లో అవినీతి అనేది, అంటే ప్రజాప్రతినిధులు అవినీతిని నిర్మూలించడానికి, అవినీతికి అడ్డుకట్ట వేయడానికి పనిచేయాలి కానీ అవినీతిని ఈరోజు పుంకాను పుంకానులుగా వ్యాప్తి చేయడానికి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు అహర్నిశ కష్టపడుతున్నారంటే ఇది చాలా అవమానకరం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రి అయ్యారు. మొదటిసారి ముఖ్యమంత్రి అయిన విధంగా మాట్లాడుతూ ప్రజలకి మేలు చేయడానికి పోయి ప్రజల్ని ఈరోజు వంచన చేయడానికి సిద్ధంగా ప్రజాప్రతినిధులు, ఎందుకంటే గత ప్రభుత్వం చేసినటువంటి తప్పిదాలు, దుర్మార్గాల వల్ల వారికి పదకొండు సీట్లకే పరిమిత అయ్యే విధంగా ప్రజలు మార్పును కోరుకున్నారు. కానీ అవినీతిలో మార్పును కోరుకోలేదు, అభివృద్ధిలో మార్పు కోరుకున్నారు. ప్రజాప్రతినిధులు ప్రజలకు గౌరవం ఇవ్వాలని కోరుకున్నారు. కానీ ఈరోజు ప్రజాప్రతినిధులు ఏ ఒక్కరిని గౌరవించేటువంటి పరిస్థితి లేదు. ప్రజలు స్వచ్ఛందంగా ఏదైనా సమస్యల కోసం వెళితే డబ్బున్న వాళ్ళను కూర్చోబెట్టుకొని కాంట్రాక్టర్లతో పైరవీలు చేస్తూ, రియల్ ఎస్టేట్ వ్యాపారులతో పైరవీలు చేస్తూ, బిల్డర్లతో పైరవీలు చేస్తూ దందాలు చేస్తున్నారు. కానీ ప్రజలు మాకు తాగునీరు లేదు, గ్రామాల్లో రైతాంగం సంక్షోభంలో ఉంది, మా చెరువులకు నీళ్లు లేవు, మాకు రోడ్లు లేవు, మాకు పారిశుద్ధ్యం సరిగా పనిచేసే వ్యక్తులు లేరు, శానిటేషన్ సరిగా జరగడం లేదు అని చెప్తే వినే నాతులు లేడు. ఎవరు ఐదు లక్షల నుంచి ఐదు కోట్ల వరకు పైరవీ చేయడానికి సిద్ధంగా ఇవ్వడానికి ఉన్నారో వారిని మాత్రమే కూర్చోబెట్టుకొని ప్రజాప్రతినిధులు వాళ్ళని గౌరవిస్తున్నారు. వాళ్ళతో టీ కాఫీలు, టిఫిన్లు, డిన్నర్లు చేస్తున్నారు తప్ప సామాన్య ప్రజలకు ఎవరూ కూడా ప్రజాప్రతినిధులు అందుబాటులో లేరని విషయాన్ని రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గమనిస్తే ప్రజలకి మేలు జరుగుతుంది. ఊకదంపుడు ఉపన్యాసాలు ఆపి ప్రజాప్రతినిధులు చేస్తున్నటువంటి అవినీతి అక్రమాలపైన దృష్టి పెట్టాలని చెప్పి రాజ్యాంగ పరిరక్షణ సమితి చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉంది.
మరి ఈరోజు పోలవరం కానీ, అదేవిధంగా అన్నా క్యాంటీన్లు, అదేవిధంగా ఎన్నో ఈరోజు సంక్షేమ పథకాలు ముందుకు తీసుకొని వెళ్తున్నామని చెప్పేసి భారీ ఎత్తున మరి చెప్తా ఉన్నారు. మరి దాని గురించి మీరేమంటారు?
ఇది చాలా అవమానకరం. పోలవరం అనేటువంటిది జస్ట్ అది ఫైవ్ ఇయర్స్ ప్రాజెక్ట్ని ఈరోజు పది సంవత్సరాలైనా రెండు ప్రాంతీయ పార్టీలు ముఖ్యమంత్రులైనా దాన్ని ఆ అంచనాలు పెంచుకుంటున్నారు. ఎందుకంటే గత కాంగ్రెస్ ప్రభుత్వంలోనే దాదాపు ఎయిటీ పర్సెంట్ వర్క్స్ కాలువలు కానీ, కాలువల నిర్మాణం కానీ, ప్రాజెక్టు డిజైన్ కానీ జరిగిపోయింది. కానీ రిమైనింగ్ పది సంవత్సరాల్లో ఒక్క రూపాయి అభివృద్ధి కోసం ఖర్చు పెట్టారో లేదో కానీ వేల కోట్ల రూపాయలు పోలవరం నిర్మాణం పేరుతో పదహారు వేల నాలుగు వందల కోట్లు ఉన్నటువంటి ప్రాజెక్ట్ అంచనాని ఈరోజు యాభై ఎనిమిది వేల ఆరు వందల కోట్లకు పెంచుకొని వాటి నుంచి వచ్చేటువంటి కమిషన్ల కోసం పార్టీలు అధికారంలోకి వచ్చిన తర్వాత పోటీ పడుతున్నాయి తప్ప ఈరోజు పోలవరం ప్రాజెక్ట్ని ఐదు సంవత్సరాల లోపుగా పూర్తి చేయాల్సినటువంటి ప్రాజెక్ట్ని ఇప్పటికీ ల్యాండ్ అక్విజిషన్ పూర్తి కాలేదు, బాధితులకి నష్టపరిహారం ఇవ్వలేదు, ప్రాజెక్టు హెడ్ని నిర్మించడంలో గేటు కూడా పెట్టలేనటువంటి నిస్సహాయ స్థితిలో గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పి కమిషన్ల కోసం పోలవరాన్ని వాడుకుంటున్నారు తప్ప రాష్ట్ర అభివృద్ధి కోసం కాదు అనేది మేము చెప్తాం.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలోనే చాలా వరకు అభివృద్ధి జరుగుతూ ఉంది, నూరు రోజుల్లోనే ఎంతో అభివృద్ధి చేశామని మరి ఎన్డీఏ నాయకులు అంటున్నారు. మరి దాని గురించి మీరేమంటారు?
నూరు రోజుల్లో అభివృద్ధి అనేది కాదు కానీ గత ప్రభుత్వంలో జరిగిన అవినీతి గురించి ప్రతిరోజు పేపర్లకి లీక్ చేస్తూ ఉన్నారు.
ఆ శాఖకు సంబంధించినటువంటి అధికారులు ప్రజాప్రతినిధులతో తిరిగి వారి నుంచి కప్పం వసూలు చేస్తున్నారు తప్ప ప్రజలకంటూ మేలు జరిగింది ఏం లేదు, ప్రజల అభివృద్ధి ఏం లేదు. ఎక్కడ చూసినా విషజ్వరాలతోనూ ప్రజలు, ఈవెన్ సంక్షేమ హాస్టల్లో పిల్లలు మూడు పూటల పౌష్టికాహారం లేక రోగాలతో తాగే నీళ్ళు లేక అల్లాడుతున్నారు. ఇది ఇలా అభివృద్ధి.
ఈరోజు ముఖ్యంగా ఏ ప్రభుత్వాలు వచ్చినా అభివృద్ధి పేరుతోనే మరి ముందుకు పోతున్నారు. మరి అభివృద్ధి అంటే ఏ విధంగా అభివృద్ధి చేయాలని మీరు అంటారు?
అంటే అభివృద్ధి ఎవరవుతున్నారంటే ప్రజాప్రతినిధులు అభివృద్ధి అవుతున్నారు. ఈరోజు అనంతపూర్ జిల్లానే చూసాం, గత ప్రభుత్వమైనా ఈ ప్రభుత్వమైనా వారికి కనీసం వారి కుటుంబాలు గడవడానికి కూడా కష్టంగా ఉన్నటువంటి నాయకులు ఈరోజు వందల కోట్ల రూపాయల ఆస్తులు కూడా పెట్టుకున్నారు. ప్రజల యొక్క మౌలిక వసతులు కల్పించడంలో ఈరోజు అనంతపూర్ నగరమే చూద్దాం, తాగే మంచినీటిని బిందె ఐదు పది రూపాయలు కొనుక్కుంటున్నారు అంటే మున్సిపాలిటీని అభివృద్ధి చేశారా? మున్సిపాలిటీ నిధుల్ని ప్రజలకు ప్రజాప్రతినిధులు కొలగొట్టారా? ఈరోజు అనంతపూర్లో నడివంక చిన్న వర్షం వచ్చినా కూడా పెద్ద ఎత్తున ముంపుకు గురై ప్రజలు, పేద ప్రజలు అల్లాడుతున్నారు. దాన్ని సేఫ్ వాల్ కట్టాలని కాంగ్రెస్ ప్రభుత్వం దాదాపు డెబ్బై ఏడు కోట్ల రూపాయలు రెండు వేల పన్నెండులోనే నిధులు విడుదల చేస్తే ఆ సేఫ్ వాల్ అనేటువంటిది అక్కడ నిర్మించారా? ఈరోజు ఆ ముంపుకి ప్రజలు గురవుతా అంటే ఆ పాపం ఎవరిది? ప్రజాప్రతినిధులు కాదా? ప్రజాప్రతినిధులు, కాంట్రాక్టర్లు, అధికారులు కలిసి ప్రభుత్వం నుంచి వచ్చే నిధుల్ని కొలగొడుతున్నారు, వారే అభివృద్ధి అవుతున్నారు, ప్రజలు సమస్యలతో కొట్టుమిట్టాడుతున్నారు. ఈరోజు తాగునీరు లేదు, సంక్షేమం లేదు, శానిటేషన్ లేదు, డ్రింకింగ్ వాటర్ కూడా ఇవ్వలేనటువంటి వీరు ఏం అభివృద్ధి చేశారో బహిరంగ చర్చకు ఆహ్వానిస్తాము.